ఓం గురుభ్యో నమః. ఓం మహాగణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆత్మీయ సాధకులారా, ఈరోజు మనం అరుణాచల క్షేత్రంలో ఏ మంత్ర సాధన చేస్తే మంచి ఫలితాలు పొందుతామో తెలుసుకుందాం. అరుణాచలం ముక్తి క్షేత్రం. ఈ క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేసి స్వామిని దర్శించుకుంటే గత జన్మ పాపకర్మలతో పాటు ఈ జన్మలోని పాపాలు తొలగిపోతాయి. మిగిలిన జీవితం హాయిగా ఉంటుంది. చివరకు జన్మరాహిత్యం కలుగుతుంది. కానీ ఈ విషయాలన్నీ విడిచిపెట్టి ఇటీవల కాలంలో అరుణాచలం వెళ్తే కోరికలు తీరుతాయని ప్రచారం విపరీతంగా పెరిగిపోయింది. కానీ అది నిజం కాదు. కేవలం మీ జన్మజాతకంలో ఉన్న అకర్మలు తొలగి సుకర్మలు మాత్రమే ఏర్పడతాయి. ఫలితంగా మరో జన్మ ఉండకుండా ముక్తి పొందుతారు. ఇది అరుణాచల క్షేత్రం యొక్క గిరి ప్రదక్షిణ వలన కలిగే ఫలితం. అయితే అరుణాచల క్షేత్రంలో మంత్ర సాధనలు చేసి మన కోరికలు మాత్రం తీర్చుకోవచ్చు. ఎటువంటి మంత్రాలు ఎక్కడ ఎలా చేస్తే ఆ కోరికలు తీరుతాయో అన్నది మనం తెలుసుకుందాం. అరుణాచలంలో అపితి కుచలాంబా సహిత అరుణాచలేశ్వరునికి ఎంత ప్రాముఖ్యత ఉందో సుబ్రహ్మణ్య స్వామికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. అందుకే మనం రాజగోపురం నుండి దర్శనముకు వెళ్ళేటప్పుడు ముందుగా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటాం. ఆ తర్వాతనే గణపతిని దర్శించుకుంటాం. అంటే ఇక్కడ ఆ స్వామి శక్తిని అర్థం చేసుకోవాలి. ఆ అపురూప మహిమ కలిగిన సుబ్రహ్మణ్యుని శివుని కలిపి మనం మంత్రసాధన చేస్తే ఆ ఫలితాలు అమోఘంగా ఉంటాయి. మరి అటువంటి శివ సుబ్రహ్మణ్య మంత్ర సాధన గురించి తెలుసుకుందాం. ఈ సాధనను మంగళవారము లేదా షష్ఠీ తిథిలో ప్రారంభించాలండి. దీక్షాకాలం ఆరు రోజులు. సాధనను క్షేత్రంలో ప్రారంభిస్తే క్షేత్రంలోనే ముగించాలి. ఒకవేళ అలా మీకు వీలు కుదరనప్పుడు మీ ఇంటి దగ్గర దీక్షను ప్రారంభించి అరుణాచలంలో ఆరవ రోజు నాడు ముగించండి. ప్రతిరోజు నువ్వుల నూనెతో దీపం పెట్టి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించండి. సంకల్పం తొలి రోజు మాత్రమే చెప్పుకోండి. అంటే మీ కోరిక ఏంటో అన్నది తొలి రోజే చెప్పుకోండి. తర్వాత రోజులు మరి చెప్పవలసిన అవసరం లేదు. దీక్ష చివరి రోజు అరుణాచలంలో గుడిలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దగ్గర దీపం పెట్టి దీక్షను విరమించండి. ఇక దీక్షా వస్త్రంగా ఆకుపచ్చని వర్ణంలో ఉన్న వస్త్రాలను ధరించండి. ఆరు రోజుల దీక్షాకాలంలో బ్రహ్మచర్యం పాటించి మందు మాంసము తినకుండా, ధూమపానం చేయకుండా, పరస్త్రీ వ్యామోహము పరపురుష వ్యామోహము మనసులోకి రానివ్వకుండా ఉండాలి. ముఖ్యంగా ప్రశాంతంగా మౌనంగా ఉండాలి.
మంత్రాన్ని ఆరు రోజుల పాటు నిరంతరాయంగా జపించండి. మంత్రానికి జప సంఖ్య అంటూ లేదు. ఎంత ఎక్కువ మంత్ర జపం చేస్తే ఫలితం అంత ఎక్కువగాను శీఘ్రంగాను మీకు కలుగుతుంది. ఈ మంత్ర సాధన వలన మన జీవితంలో ఉన్న సకల సర్పదోషాలు, కుజదోషాలు తొలగిపోతాయి. మీ అభివృద్ధికి ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. వివాహ సమస్య, దాంపత్య సమస్యలన్నీ సమసిపోతాయి. నిరుద్యోగులకైతే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తుంది. వయసు మీరినటువంటి వారు ఈ సాధన చేస్తే తప్పక వివాహం జరిగి తీరుతుంది. ఆర్థికపరమైన సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈ సాధన చేస్తే మీకు ఏదో రూపంలో ధనము చేరి ఆ సమస్యల నుండి బయటపడతారు. సంతానం లేనటువంటి వారు ఈ సాధన చేస్తే సత్సంతానం కలుగుతుంది. ఇక తరచూ వాహన ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళు ఈ సాధన చేస్తే వాహన ప్రమాదాలు నివారించబడి అపమృత్యు దోషాల నుంచి బయటపడతారు. ఇక ఈ మంత్ర సాధన వలన కుటుంబ జీవితము, దాంపత్య జీవితము చాలా బలంగా ఉండి సమాజంలో ఒక గట్టిదైన దృఢమైనటువంటి కుటుంబముగా మీరు కనబడతారు. అందులో సందేహమే లేదు. ఇంతటి అమోఘమైనటువంటి ఈ మంత్ర సాధనను మీరు అరుణాచల క్షేత్రంలో, గిరివలయంలో ఎక్కడ ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దగ్గర దేవాలయం వద్ద కూర్చొని మీరు ఈ జపం చేసినా ఫలితం అమోఘంగానే ఉంటుంది. మీ ఇంటి దగ్గర దీక్ష చేసి ఇక్కడ చివరి రోజు ముగించినా కూడా ఫలితం చాలా బాగానే ఉంటుంది. దీనిలో అనుమానం పడవలసిన పని లేదు. ఇప్పుడు ఆ శక్తివంతమైన శివ సుబ్రహ్మణ్య మంత్రాన్ని చెప్తాను. ఇదే గురూపదేశముగా భావించి వెన్ను నిటారుగా ఉంచి తూర్పు ముఖముగా కూర్చొని మంత్రాన్ని నాతో పాటు మూడుసార్లు పఠించండి. ఈ శివసుబ్రహ్మణ్య మంత్రాన్ని నలభై ఒక్క రోజు దీక్ష చేసి దీక్ష ముగిస్తే మాత్రం ఈ మంత్ర దీక్ష వలన కీర్తి ప్రతిష్టలు అమోఘముగా పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కార్యజయము, ఆరోగ్యము, సంతాన భాగ్యము కూడా కలుగుతుంది. అన్నింటికి మించి శత్రునాశనం, రోగ నిర్మూలన కూడా జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు చెప్పుకోలేని దీర్ఘకాలికమైనటువంటి ఏవైనా రోగాలున్నా అటువంటి వారు కూడాను తగు జాగ్రత్తలు తీసుకుని వైద్యులు సూచించిన మందులను సేవిస్తూ ఈ మంత్రదీక్ష కానీ చేసినట్లయితే, నలభై ఒక్క రోజు చేసినట్లయితే మంచి ఫలితాలు ఇంకా బాగా కనిపిస్తాయి. ఇప్పుడు మంత్రము వెన్ను నిటారుగా ఉంచుకోండి. నాతో పాటు మూడు సార్లు పలకండి. నమ శివ, నమ శివ నమ శివ. ఆత్మీయ సాధకులారా, మంత్రాన్ని జాగ్రత్తగా పలుకుతూ నిరంతరాయముగా ఆరు రోజులు లేదా నలభై ఒక్క రోజు దీక్ష చేసి మంచి అమోఘమైన ఫలితాలను పొంది మీ కుటుంబాన్ని మిమ్మల్ని మీరు రక్షించుకుని సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఎల్లవేళలా మీ శ్రేయస్సు కోరుతూ మీ స్వామి Tripuranandanada. ఓం శ్రీమాత్రే నమః.